జూన్ 20 నుంచి ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ ప్రారంభం కానున్న నేపథ్యంలో భారత ఆటగాళ్లు ఇంగ్లాండ్ చేరి ప్రాక్టీస్ సెషన్స్ కూడా మొదలుపెట్టారు. భారత ప్రధాన కోచ్ అయినటువంటి గౌతమ్ గంభీర్ అండ్ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్కు ఈ సిరీస్ చాలా కీలకమైంది. ఎందుకంటే భారత ప్రధాన బ్యాటర్లు అయినటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, హనుమ విహారీ, రహానే, పుజారా లాంటి భారత దిగ్గజ బ్యాట్స్మెన్లు ఎవరూ ఈ సిరీస్లో లేకపోవడం, భారత ప్రధాన కోచ్ గంభీర్ మరియు గిల్ యొక్క వ్యూహాలు ఏమాత్రం ఫలితాలు ఇస్తాయని ఈ సిరీస్లో చూడాల్సి ఉంటుంది. ఈ సిరీస్లో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే భారత్ ప్రకటించినటువంటి స్క్వాడ్లో జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, ఈశ్వరన్, కరుణ్ నాయర్, పంత్, జూరెల్ వీళ్ళందరూ ఓపెనింగ్ బ్యాట్స్మెన్లు అత్యంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో ఈ మేరకు వీళ్ళు <coughs> మిడిల్ ఆర్డర్లో ఏ మేరకు ప్రభావం చూపిస్తారనేది తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్, రోహిత్ శర్మ, విరాట్, హనుమ విహార్ లాంటి దిగ్గజ ఆటగాళ్ళు ప్రభావం చూపేవారు. సో వాళ్ళ స్థానాన్ని వీళ్ళు ఏమాత్రం భర్తీ చేస్తారనేది తెలియదు. ఎందుకంటే వీళ్ళెవరికి ఇంగ్లాండ్ సిరీస్లో ఆడిన అనుభవం లేదు, అలాగే మిడిల్ ఆర్డర్లో ఆడిన అనుభవం కూడా లేదు. ఇంకొక విషయం ఏంటంటే భారత కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్కు ఇంగ్లాండ్పై పెద్దగా ఆడిన అనుభవం లేదు. ఎందుకంటే ఈ సిరీస్లో <coughs> గిల్ 3 టెస్టులు ఆడి 6 ఇన్నింగ్స్లో కేవలం 14 పరుగుల యావరేజ్తో 53 స్ట్రైక్ రేట్తో 88 పరుగులు మాత్రమే చేశాడు. అందులో గిల్ యొక్క హైయెస్ట్ రన్స్ ఎంతంటే 28 రన్స్ మాత్రమే. సో ఈ సిరీస్లో గిల్ విఫలమైనట్లయితే తీవ్రంగా విమర్శలు ఎదుర్కోవడం కాము. అదేవిధంగా ఇంగ్లాండ్ బౌలర్లు అండ్ బ్యాటింగ్ లైన్ అత్యంత దుర్భేద్యంగా దృఢంగా ఉంది. భారత యువ బ్యాట్స్మెన్లు ఇంగ్లాండ్ పేస్ దళాన్ని ఏ విధంగా ఎదుర్కొంటుందో చూడాలి. ఈ సిరీస్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, సాయి సుదర్శన్ వంటి కీలక ఆటగాళ్ళు వాళ్ళ ఫామ్ను కొనసాగించినట్లయితే అత్యంత అద్భుతంగా ఈ సిరీస్ <coughs> కొనసాగిస్తుంది. భారత్ ప్రధాన ఇంకో లోపం ఏంటంటే భారత దిగ్గజ పేసర్లు అంటే ఈ సిరీస్లో ఉన్నటువంటి పేసర్లు అయినటువంటి శార్దుల్ ఠాకూర్, సిరాజ్, ఆకాష్ చోప్రా మొదలైన వంటి వాళ్ళు ప్రస్తుతం అత్యంత ఫామ్లో లేరు. ఫామ్లో ఉన్నటువంటి బుమ్రా కూడా ప్రస్తుతం 5 మ్యాచ్లు 3 సిరీస్లు మాత్రం 3 మ్యాచ్లు మాత్రం ఆడుతాడు. ఇంకా ప్రస్తుతం అత్యంత ఫామ్లో ఉండే ఖలీల్ అహ్మద్, అన్షు కంబోజు భారత ఏ జట్టులో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సిరాజ్ అండ్ శార్దుల్ ఠాకూర్ అండ్ బుమ్రా ద్వయం ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ నిలువరిస్తుందా లేదో చూడాలి. సో ఇన్ని ప్రధాన సమస్యలతో భారత్ ఇంగ్లాండ్ను ఇటు ఏ విధంగా ఢీకొంటుంది?